మీ పేరమ్మా?
నా పేరు అనసూర్యమ్మ.
అనసూర్యమ్మ గారు. ఏం చేస్తుంటారమ్మా?
నేను పని పోతా.
పనికి వెళ్తారు. ఓకే. మరి ఫింక్షన్లు వస్తాయా మీకు? ఆ?
ఇచ్చినే వచ్చాయి.
ఎంత వస్తుంది?
మనం 3000 ఇచ్చి మనం 7000 ఇచ్చారు. మన మా ఆయన లేడు.
మీకు జగన్ గవర్నమెంట్లో ఎంత ఇచ్చారు ఫింక్షన్ మరి?
ఇప్పుడు 2000 ఇచ్చారు.
అప్పుడు 2000 ఇచ్చారు. మరి Chandrababu Naidu గారు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు చేపలో 7000 ఇచ్చిండు.
7000 ఇచ్చారు. ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చారా మరి?
ఇంటి దగ్గర ఇక్కడికే వచ్చారు.
ఇక్కడికే వచ్చారా? మరి వాలంటీర్లను తీసేస్తామంటున్నారు కదా.
మాకేమో ఏం తెలుసు, మాకేం తెలుసు, మాకేం తెలుసు మనం చేయటానికి.
మరి వాలంటీర్లు ఉంటే బాగుంటుందా, తీసేస్తే బాగుంటుంది అంటారా?
ఏం వాళ్ళ ఇష్టం, మందే ఉంది.
మరి Chandrababu Naidu గారు ఉచిత బస్సు అంటున్నారు, రేపు ఆగస్టు 15కి అనౌన్స్ చేస్తామన్నారు కదా. ఉచిత బస్సు వల్ల ఉపయోగాలు ఉన్నాయంటారా మరి?
మనకు తెలియదు ఆ సంగతి,
మహిళలకే కదా ఉచిత బస్సుకి, నీకు తెలియకుండా అట్రా?
నాకు అసలు తెలియదు అయ్యా. అనుకుంటే అనుకునేటమే.
మరి మహిళలకు ఉచిత బస్సు అంటున్నాడు, పెన్షన్లు పెంచాడు, అంతా మంచిగా చేస్తున్నాడా?
మంచిగానే చేస్తాడు.
మరి ప్రజల సొమ్ము దోచుకుంటున్నాడు ఉచిత ఉసుక అని చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు అంటున్నారు కదా.
మనకు తెలియదు అయ్యా, ఇసుక బసుక మనకు తెలియదు.
ఇసుక సంగతి అయితే తెలియదు.
మనకు అసలు తెలియదు. ఆహా, ఇప్పుడు వరకు మంచిగానే ఉంది మరి.
మరి ఇప్పటి వరకు అయితే మంచిగానే గడుతుందా?
అంతేగా, నాకు ఏమీ తెలియదు నాకు.
ఇవన్నీ తెలియవు.
ఆహా,
నార్మల్గా అమ్మ, ఒకవేళ వచ్చే నెల నుంచి సచివాలయం దగ్గరికి వెళ్ళి ఫింక్షన్లు తెచ్చుకోవాలంటే పరిస్థితి ఏంటి?
ఎక్కడికే ఇచ్చే వస్తారు అన్నారు.
ఎక్కడికి వస్తా అన్నారు. ఒకవేళ ఇక్కడికి రాకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవటమే.
అక్కడ బాగుమే.
మరి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం బాగుంటుందా, ఇంటి దగ్గర తీసుకోవడం బాగుంటుంది అంటారా?
ఇక్కడే బాగుంటుంది.
ఇంటి దగ్గర తీసుకోవడమే బాగుంటుంది అంటారు. ఓకే. Chandrababu Naidu గారి గవర్నమెంట్ అయితే బాగానే ఉందంటారు ఇప్పటివరకు?
అప్పుడు బాగానే ఉంది.
మరి గతంలో 5 ఏళ్ళు చేసిన జగన్మోహన్ రెడ్డి ఎలా చేశాడు?
ఆయన బాగానే చేసిండు, ఎవరు కాదంటారు ఆయన మట్టుకు. ఆయన మట్టుకు ఎవరు కాదంటారు, నేను కాదండి ఆయన అందరూ ఎట్లా కానీ
ఆయన కూడా మంచిగానే చేశాడా?
ఆయన మంచిగా చేసిండు.
వీళ్ళిద్దరిలో ఎవరు బాగా చేస్తారంటే ఎవరు చెప్తారు? ఎవరు బాగా చేస్తారని చెప్తారు?
ఎవరు చేస్తారు, ఇద్దరు బాగానే చేశారు.